పెబ్బేరు రైతు కొండల్ గారి పొలంలో ఏడు అక్టోబర్ రోజున ప్లాన్సిల్ వేయడం జరిగింది. తర్వాత పదిహేను రోజుల్లో ఆయన పెరుగుదలని మనం ఈ ఫోటోలో గమనించవచ్చు. ఇప్పుడు మీరు చూసేది ఈ రోజు అంటే నూట ఇరవై ఐదు రోజుల పంట వీడియో. సహజ అగ్నిపర్వత బూడిదతో తయారైన ప్లాన్సిల్ వల్ల మొక్క వేరు వ్యవస్థ బాగా బలపడి అధిక కొమ్మలు రావడము, ఆకులు బలపడడము, ఇంకా రోగనిరోధక శక్తి పెరగడంలో సహాయపడుతుంది. అయితే ఐదు అక్టోబర్ నుండి నిరంతరం కురిసిన భారీ వర్షాలతో ఎన్నో పంటలు పాడైనా ఈ యొక్క రైతు ప్లాన్సిల్ వాడడం ద్వారా పంట ఇప్పుడు ఎలా ఉందో రైతు మాటల్లోనే మీరు తెలుసుకోవచ్చు.
మాది తెలంగాణ రాష్ట్రం, వనపర్తి డిస్టిక్, పెబ్బేరు మండలం, యాపర్ల గ్రామం. మేము యాభై రోజుల మొలకప్పుడు ప్లాంట్సిల్ వాడాము. మొక్క పెరుగుదల, ఎదుగుదల, దిగుబడి చాలా బాగా కనిపిస్తుంది. మేము ఫేస్బుక్లో చూసి ఈ ప్లాంట్సిల్ గుళికలు తీసుకున్నాము. చూసి మేము చూద్దాం ఒకసారి అన్నట్టు తీసుకున్నాము. ప్రతి ఒక్క పైరకు మొక్క ఎదిగే దశలో వాడితే చాలా అద్భుతంగా ఫలితాలు వచ్చేటట్టు ఉన్నాయి. మేము వాడాం కాబట్టి చెబుతున్నాము. మా చేను ఎప్పుడైనా మామూలుగా నాలుగు ఫీట్ల హైటు ఉండేది, ఇంచుమించు ఈసారి ఐదు ఫీట్ల హైటు, విపరీతమైన ఖాళీ ప్లేస్ లేకుండా అల్లుకుపోయింది మా చేను. కాబట్టి అందరూ రైతులు ఇది గమనించి ప్రతి ఒక్కరు ప్లాంట్సిల్ వాడాలని తెలుపుతున్నాము. మేము వాడాము, మంచి ఫలితం వచ్చింది కాబట్టి చెబుతున్నాము. మాకు ఈ ప్లాంట్సిల్ వాడినాక మొక్క ఎదుగుదల చాలా బాగా కనిపించింది. కాబట్టి దయచేసి రైతులందరూ ఇటువంటి చూసి వాడి మంచి లాభాలను పొందగలరని కోరుకుంటున్నాం.